ఏంది ఆడోళ్ళు పెట్టుకునే తాత హ్యాండ్ బ్యాగు? మగోళ్ళు పెట్టుకోకూడదు.
ఇప్పుడు ఆడలేదు. అబ్బని చూసుకోపో.
ఆడ చూసుకునే ఇలా కూర్చోడా. తేపా సరే. ఆ పాప తెప్పించిరాపో.
ఏంది?
బుక్కు తాత తీయాలంటాను. దాంట్లో పాస్బుక్ ఉందంట నెక్క అని అమ్మ. ఆ పాప కాదా?
ఏమన్నా నేను రవితో మాట్లాడిపోతాంట.
అంత అవసరమా?
నువ్వు అంతవరకు పెట్టుకున్నావు.
వాడేంలే, నువ్వు ఏడున్నావు చెప్తే బ్యాగ్ తెంగపోవాలని. తెంగాలని బ్యాగు.
దెంగుతాడు. తలకాయ కిందనే పెట్టుకుంటా.
కాదు కదా. అట్లా దొంగ పని చేస్తా, దాంట్లో డబ్బులు
చేయకుంటే అనుకో.
ఉన్ని పాట లెక్క.
ఏది మరి లెక్క?
చెల్లు తీసుకుని పోతాను తాత దగ్గరికి.
ఇచ్చాడా? వస్తాట.
ఇప్పిస్తాను అనుకుంటే తాత అంత మనకు.
ఆడిచ్చాడు.
కష్టంగా ఉంది ఇప్పుడు.
కాదా, ఖాయంగా వచ్చాడు, 1000 రూపాయలు అడుగుతాడు.
ఇయ్యా కొన్ని వీడికి ఇస్తాడు, ఖర్చు దున్ను బతుకుతుంది, పని చేసుకోవాలన్నా. ఏ పని చేసుకోవాలంటే మా
నీది నాకేంటికి చెప్తారా?
నీది తరంగా లే తాతకు. కాదా, వీడియో లేక అల్లాడుతున్నారు జనాలు.
నీ తూకం ఆడికి పెట్టుకున్నావు.
నీ కొంప ఆరిపోయింది అనుకుంటారు. కాదు తాత, నువ్వు చచ్చిపోతావు అనుకో, దండలు లారీకి వచ్చాయి.
నాకైతే తాత బా, ఎప్పుడెప్పుడు చూడాలా దేవుడా, ఎప్పుడెప్పుడు ఓటు వచ్చేది ఎప్పుడు వస్తుంది, ఓటు వచ్చేది ఎప్పుడు వస్తుంది, ఆలూరుకి ఎప్పుడు వస్తాడు తాత, ఓటు వచ్చేది.
మళ్ళా రాదు
అట్ట కాదు, ఓటు తేదీ ఇప్పుడు సంవత్సరానికి ఒక పారి ఉగాది. అట్ట మాకు నెల నెల ఉగాది అనమాట నువ్వు వచ్చినప్పుడు అలా ఆలూరుకి. అట్ట.
ఏం తాత మగాడికి అట్లా తెగ తిరుగుతా బాని.
కళ్ళు తిరుగుతున్నాయంటే పడిపోయి అయిపోయిందా?
కళ్ళు తిరుగుతాయి నాకు.
తిరుగుతాయి. నా మీద నువ్వు పడేది ఎంతరా నీ తూకము?
తాత మీదనే అవ్వ తప్పితే ఎవరు పడకూడదు.
కాదు, ఎంత తూకం?
తాత మీద.
50 కేజీల తూకం.
దెంగుతుంది యాక బ్యాగ్ తీసుకొని.
కళ్ళు కాదా?
కాదు, నిజంగానే హ్యాండ్ బ్యాగ్ పెట్టినా ఎవరు ఇచ్చారు తాత?
ఎవరు కొనుకొచ్చినారు?
యాక సంచి మంచిది పడితే
120, 120.
మేలే.
పాడా మా తెలుసు కానీ.
దెంకొచ్చేది చరిత్రలో ఉంది అవు.
దెంకొచ్చి నా జీవితంలో లేదు.
ఈనుకుంటాయి అవు.
అడుక్కుంటా కానీ నేను అది వ్యవహారం లేదు నా దగ్గర.
మంచి హ్యాండ్ బ్యాగ్ తెంగినావులే, ఉన్నా చాలు. కాదా తాత, దాంట్లో ఏమన్నా సెంపి పిన్లు అట్ట ఏమన్నా ఉన్నాయి, స్టిక్కర్లు అట్ట?
ఏం లేవు నేను.
ఏం వచ్చింది మళ్ళా ఆలూరుకి ఎందుకు వచ్చింది మళ్ళా?
ఎందుకు
వద్దు, వద్దులే తాత, కొంపలో ఫైట్లు వద్దులే.
ఏమంత గుద్దలుకోవా మాటలు? మంచి ఎట్లుంటాడు, ఏం కథ లేదా?
మళ్ళా ఆమె ఎందుకు వచ్చింది మళ్ళా?
ఏమ్మా తోలకరా పో.
అంతా ఇచ్చే.
నిన్న
రవి, ఏంది ఏంది పొద్దునూకులు?
రా గడ్డ పెడతా.
అన్ని అవలా అవలా వేసేస్తారు.
బావలాయా. దే, తీ. తీరా జే.
రవి.
రా. అయితే డబ్బా నా కొడుకున్నట్టున్నాడు.
ఏందనుకున్నావు?
ఏ!
పిలిచాడు చూడు, జయమామ పిలిచాడు చూడు, వచ్చి రాపో పాపం.
కాదు, 10 మంది తిరిగినోళ్ళం.
పో తాత. ఏరా ఎతుకుతుందా?
ఏం లేదు తాత, దొంగతనం చేద్దాడా బ్యాగులు.
పెరుగుతా, నీకుంటాయి అలవాట్లు అట్టటి.
కానీ యాదెక్కినవురా?
పా, జయమామ పిలిచాడు పా, మాటలు రాపో పాపం.
పోయి రాపో తాత, పదండా.
దయాల కోట కూడా ఉంది తాత ఆడే. కాదా తాత, దయాల కోట ఉంది ఆడే.
అది
లాస్ట్ లాస్ట్ చేయి పెడతా ఊరికే అట్లా.
పోదాం. పెట్టు ఇప్పుడు. కూర్చోనిలే, ఉన్నాడా? ఓ! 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 టీ వైపు టీ. టీ అన్న పోయి. కాఫీ.
బోధి తినే ఇంట్లో. మళ్ళా ఏంటి కాఫీ? బోధి తిన్నా.
చూడు. కాదు, హ్యాండ్ బ్యాగ్ చూడు, ఎట్టేసాడు ఆడోళ్ళది. ఓ దయాల కోట, అక్కడ చూడు, ఆడోళ్ళది ఎట్టేసాడు బ్యాగ్. బ్యాగ్ చూడు. కాదు, అది ఆడోళ్ళది. Hand bag.
లేదంటే మా పాయ ఇచ్చి.
దాంట్లో ఉంటుంది ఆఫీసులో.
లేదు.
పాయ్, పాయలే.
ఆఫీసులో అప్ప ఒకడు ఉన్నాడు. ఇంకో మళ్ళా నెలకి ఇస్తారట. లేని వాళ్ళు 30 మందికి రాలేదంట. 30 మందికి ఒకటే పారి ఇస్తారట. చెప్పి ఆ మాట.
ఏంది? పింఛన్ వచ్చింది.
బియ్యం, బియ్యం, బియ్యం. బియ్యం మరి.
కాదు. ఆధార్ కార్డు నంబర్ నేను అడుగుతారా?
ఈ అమ్మ మీద కన్నేసాడు తాత. బ్యాగ్ దొంగ.
రవి, ఏం చెయ్యాలన్నా
ఈ దయాల కోట చూడు, అర్చని అరసాక మనం. ఏం చేయడు, అరుచుకుంటా కూర్చో. కరాపా, అరే, ఏమొద్దా? కూర్చో. పిలిచాడు చూడు.
గాలినా ఇటుక పేలు తీసుకొని
వద్దులే తాత, పిల్లలు వద్దులే.
కాదు, పదండ్రా, నేను అడుగుతారా?
వద్దులే.
లేదు, లేదంటే పోయింది ఇచ్చి.
దాంట్లోకి వస్తుంది.
అబ్బా, లేదు నైనా స్వామి.
కొంపలు నాశనం చేస్తావు. టీ వైపు కాలు తింటే ఒక గ్లాసు.
ఓ నెలకు 30 కార్డులు 30 మందికి ఇయ్యలేదంట.
అవి సరే, బియ్యం కార్డు ఉంది నీకు? అది కాదు, ఆధార్ కార్డు ఉంటే.
వద్దంటలేపా, ఏంటి వద్దంట? ఏం వద్దంట?
బియ్యం కార్డు నీకు.
అయిపోక ఏం వద్దంటలే.
బియ్యం కార్డుకే పోయింది, ఇచ్చాములే పెద్దయ్యా. 30 మందికి ఇయ్యాలా?
అవి కొత్తవాటి రాలే మరి.
నాశనం అవుతాడులే ఇప్ప, దిగులు పెట్టుకొని కొంప నాశనం చేసుకుంటాడు.
చెప్పినాక మనం ఏమంటాం?
పైసలు అవుతాడు.
ఆధార్ కార్డు అనేది నేను అడుగుతారా?
ఏందిందో చూడు. ఈ తాత వాడు కన్నేసా అంటే లేపుతాడు బ్యాగ్ నీది ఇప్పుడు.
లేపుతాడు, వాడి గుంతలో పెట్టేస్తా.
వద్దులే, వద్దులే, రాళ్ళు వద్దులే.
రా, రా, రా.
రా, రా, ఏయ్.
ఆయమ్మ కమ్మాయి బెల్లాన్ని పక్క పోవని ఆయమ్మని పడితే కరాగా రాపా.
ఏంది నీ అంత? ఇంటికాడికి ఒక నీ రాని చెట్టుకు లేవే.
ఇప్పుడు లేదురా, బాగా అన్నీ కట్ అయినాయి కానీ. నిన్ను పట్టుకుంటాడు అయిపో అరిచే. బాగున్నావు, ఇంటికెళ్ళి పట్టుకున్నావు ఎప్పుడు?
ఎవరు పట్టుకుంటారు?
అదే ఏమంటా కోతి తెరుస్తుంది. తాత, అరటిపళ్ళన్నా తీసుకో తాత. వద్దా? ఇప్పించుకో అయిపోతా. బాగున్నదని ఆరోగ్యం. రా, కూర్చోడా. పాపు, మైక్ ఆఫ్ చేయి. పా తాత, ఏమైనా తిందు పా.
వద్దు, వద్దు. చాలు, అదే నాకు ఇంకా ఎక్కువ వద్దు.
రా, పదం పా.
బువ్వ ఇంత తిన్నా చాలు, ఇంకా ఎక్కువ తినకూడదు. ఓ, ఏ తినేట్టుకుంటే ఏందిరా?
కాదు తాత, తిందు పా, అరటికాయలన్నా తీసుకుంటావా? మామిడికాయలు ఏమొద్దా? ఆయప్ప చచ్చిపోయిండు అన్నాడు సుబ్బయ్య. వద్దా? పోయినావా? ఆయప్ప చనిపోయిండా సుబ్బయ్య, ఆయప్ప పొట్టపేగులు ఆయప్ప. హోటల్ ఆయప్ప అడుగు.
రోటల్ సుబ్బయ్య చచ్చిపోయాడు.
ఆయప్ప.
నువ్వు యాడికి పోతున్నావు, పోతున్నావా?
తాడిపిచ్చి పోతున్నా.
నేను అడుగుతారా? నేను అడుగుతా.
వద్దు నాయనా.
ఇప్పుడు నాకన్నా నువ్వే డాక్టర్. నేను అడిగినా ఆడికే మా ఆఫీస్ కాడికి పోయి.
అది బియ్యం కార్డు సరేనా?
ఏదిరా బుక్కు ఈ?
ఇది ఇంకోటి అనేది నేను.
తాడిపిచ్చుకు పోతారా?
దా తాత, బుక్కు. ఫోటో ఉందా లేదా చూడు, అయిపోది.
నా మగవాడిన.
రా, తాడిపిచ్చుకురా.
ఫోటో అది నీదే కదా చూడు.
కాదు.
ఈ పక్క.
రాయి పిల్ల నంబరు.
ఏ. దాని ఇదే చూడు. బ్యాంక్ బుక్ అప్పుడు ఉన్నా చూడు మన ఇంట్లో.
బ్యాంకు.
అప్పుడు ఉన్నా చానాలే అట్టే ఉన్నది ఇంట్లో.
ఎత్తి పెట్టుకోరా, లెక్కిస్తారు, పోదాము బ్యాంక్ కాడికి.
యాది.